ఇది శుక్రగ్రహానికి చిహ్నం. ఈ 6వ సంఖ్య గలవారు బాధ్యాయుతంగా ఉంటారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ ఎక్కువగా శ్రమ పడలేరు. అపవాదులు, అకస్మాత్తుగా వచ్చే నిందల వల్ల వీరికి ప్రమాదం. ప్రాపంచిక సుఖాల్లో ఎక్కువ ఆసక్తి ఉంటుంది. న్యాయం, ధర్మం అనుసరించి నడుచుకుంటారు. జగడం అంటే దూరంగా ఉంటారు. వీరు శాంతిప్రియులు. అందాన్ని, కళలను ఆరాధించే స్వభావం ఉంటుంది. కుటుంబం పట్ల శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. వీరికి మానవత్వం, దయ, జాలి గుణాలు బాగా ఉంటాయి. వీరు పొగడ్తలకి లొంగిపోతారు. రహస్యాలు దాచలేరు. వీరెక్కడుంటే అక్కడ సంతోషం, ప్రేమ ఉంటుంది. ఇతరులు బాధ్యతలను భుజాలను ఎత్తుకుంటారు. ముక్కుసూటితనం వలన సమస్యలు వస్తాయి. బంధుమిత్రులు వీరిని నమ్మకస్తులుగా భావిస్తారు. మాటల్లో ప్రేమ, కరుణ కనిపిస్తాయి. సమాజ సేవ చేయటం, సర్దుకుపోయే గుణం కలిగి ఉండటం, పద్ధతిగా పని పూర్తి చేయగలగటం వీరి లక్షణాలు. AR Rahman, APJ Abdul Kalam, Sukhdev, Jayalalithaa, Madhuri Dixit, Mokshagundam Visvesvaraya, Sachin Tendulkar, Sania Mirza, Anil Kapoor, Sunil Dutt, Anjali Devi, Mohammed Rafi, Mayawati వీరంతా ఈ తేదీలలో జన్మించారు.